ఏం జరుగుతుంది రాక్సీ అక్కడ? రాక్సీ, ఏం జరుగుతోంది? రాక్సీయో, ఏం జరుగుతోంది? ఏం చూస్తున్నావు? మీ ఫ్రెండ్స్ కింద ఏం చేస్తున్నారో చూడు రాక్సీగా. ఓ రాక్సీ, బుజ్జి రాక్సీ, బుజ్జి రాక్సీ. ఎవరు రాక్సీ? రాక్సీ, ఎవరు పిలుస్తున్నారు నిన్ను? ఎవరు పిలుస్తున్నారో చూసావా? ఎందుకు పిలుస్తున్నారో తెలుసా? ఆడుకుందాం రా అని పిలుస్తున్నారు నిన్ను. వెళ్తావా? వెళ్తావా? జొల్లు కాస్తుకురా. అరే అరే, ఎందుకురా జొల్లు అలా కరుస్తున్నావు? జొల్లు బాబు, జొల్లు బాబు, ఓ జొల్లు బాబు, జొల్లు బాబు. అలిగావా? అలిగావా రాక్సీ? రాక్సీ, అలిగావా రాక్సీ? లే మరి. ఏంట్రా కోపం?
బల్లేదు రాక్సీ, బల్లి బల్లి వద్దుకో బల్లి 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 బల్లి. ఎవరున్నారు అక్కడ? ఎవరున్నారు అక్కడ? రాక్సీ, రాక్సీ నీ ఫ్రెండ్స్ ఎవరు? తోక ఎందుకలా ఊపుతున్నావు? డోర్ వేసారా? తీయమని చెప్పు, డోర్ తీయమని చెప్పమ్మా. మమ్మీని డోర్ తీయమా? డోర్ తీ మమ్మీ, డోర్ తీ మమ్మీ, డోర్ తీ మమ్మీ అని చెప్పు. ఎవరు అటు పక్కన్నాడు? నీలాంటి వాడు ఇంకొకటి కనిపిస్తున్నాడు ఎవరు? రాక్సీ, నీలాగా ఎవరు ఉన్నారు ఇంకా? క్రేజీగా ఎవరు? ఆ క్రేజీ గాయ్ ఎవరు? ఆ క్రేజీ, ఆ క్రేజీగా ఎవరు? డోర్ తీయమని చెప్పు, డోర్ తీయమని చెప్పు మమ్మల్ని, డోర్ తీయమని మమ్మీ, డోర్ తీయని చెప్పు. డోర్ తీ మమ్మీ, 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 మమ్మీ డోర్ తీయని చెప్పలేవా? చెప్పవా? చెప్పవా? రే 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 రే.
రావట్లేదా? రావట్లేదా రాక్సీ డోరు? ఎవరేసారు డోరు? నేనేం లేదు, మమ్మీ లేదు, ఇంకా డోర్ ఎవరేసారు? డోర్ తీయ డోర్. హైఫై షేక్ హ్యాండ్ ఇవ్వు, డోర్ షేక్ హ్యాండ్ ఇవ్వు, డోర్ తీస్తాను. Good boy. High five high five high five high five high five high five. Good boy, good boy. Shake hand, shake hand. Very good, very good, very good. Good boy Roxy, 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 good boy, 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 good boy. ఏం చేస్తావు లోపలికి వెళ్ళి? రాక్సీ, ఓ రాక్సీగా, బుజ్జి రాక్సిగో, బుజ్జి రాక్సిగో. మీ ఫ్రెండ్స్ బయట పిలుస్తున్నారు చూడమ్మా రాక్సీ, ఎవరో పిలుస్తున్నారు చూడరా రాక్సీ, ఎవరో పిలుస్తున్నారమ్మా నిన్ను. రాక్సిగో, బుజ్జి రాక్సిగా, ఎవరో నిన్ను పిలుస్తున్నారు, ఎవరో నిన్ను పిలుస్తున్నారు. తోకెందుకు ఊపుతున్నారు ఊరికే? బుజ్జిగో, ఓ రాక్సీ బుజ్జిగో. అక్కడే డోర్ తీసేది? అక్కడే తీస్తారని ఎవరు చెప్పారు నీకు? డోర్ తీస్తారని ఎవరు చెప్పారు నీకు? అక్కడే తీస్తారని ఎవరు చెప్పారు నీకు? డోరు ఎవరు తీస్తారు? డోరు ఎవరు తీస్తారు? అక్కడే తీస్తారని ఎవరు చెప్పారు నీకు డోరు? తీయమని మమ్మీని తీయమని, డోర్ తీయమని చెప్పు. మమ్మీని డోర్ తీయమనమ్మా, బయట ఎండ వస్తుంది, డోర్ తీయమని చెప్పు. బయట ఎండ వస్తుంది మమ్మీ, డోర్ తీ చెప్పు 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 చెప్పు.
చెప్పరా, చెప్పలేవా? పిలిస్తే మమ్మీ వస్తుంది. పిలువు మరి, మమ్మీని పిలువు. రాక్సీ, మమ్మీని పిలువు. మమ్మీ డోర్ తీ మమ్మీ అని చెప్పు. త్వరగా, ఎండ వస్తుంది ఇంకా. తీ తీ, డోర్ తీ, మరి వెళ్దాం. డోర్ తీ. ఇదో అక్కడ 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 తీ, డోర్ తీ, డోర్ తీ అమ్మ. రాక్సీ, డోర్ తీ అమ్మ, వెళ్దాం. డోర్ తీ నాన్న, వెళ్దాం. డోర్ తీ. ఇదో అక్కడ బయట ఎవరో పిలుస్తున్నారు చూడరా రాక్సీ, ఎవరో పిలుస్తున్నారు చూడు, వెళ్దాం. ఒక్కసారి చూడు, వెళ్దాం. ఒక్కసారి చూడు please, please Roxy, please Roxy, please Roxy. తీ, డోర్ తీ. బాక్స్ తీసుకురాపో, బాక్స్ తీసుకురాపో, వెళ్దాం. బాక్స్ తీసుకురాపో. తీ తీ, డోర్ తీ, డోర్ తీ, డోర్ తీ, డోర్ తీ. దొంగ. చూశారు కదా మా రాక్సీ గాడి అల్లరి. క్రేజీ గాయ్ మా రాక్సీ గాడు, వెరీ క్రేజీ గాయ్. మళ్ళీ ఎందుకు వస్తున్నావురా? రే, మళ్ళీ ఎందుకు వస్తున్నావురా నువ్వు? మళ్ళీ ఎందుకు వస్తున్నావురా నువ్వు? రాక్సీగా, రాక్సీ. నేను కూడా రావాలా లోపలికి? Roxy, come on Roxy. Thank you, thank you friends, thank you very much.